ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, కార్తీక పౌర్ణమి విశేషాల గురించి, ఈ రోజు మనం చేయవలసిన నియమాల గురించి, చేయవలసిన పూజల గురించి. అయితే ఇప్పుడు 365 ఒత్తులు వెలిగిస్తాం కదమ్మా. చాలా మంది ఏమంటున్నారంటే ఇంటికి ఒక్కరు పెద్దవాళ్ళు ఎవరైనా వెలిగిస్తే సరిపోతుంది, మనిషికి ఒక్కరు వెలిగించాల్సిన అవసరం లేదు అంటున్నారు. ఇందులో నిజమే?
ఇవన్నీ కూడానమ్మా సొంత పెత్తనాలతో చేసిన ఆలోచనలమ్మా.
అయ్యరామా,
అసలు 365 ఎందుకు వెలిగించాలని చెప్పండి?
అది చాలా ఫేమస్ కదమ్మా ఇప్పుడు.
ఫేమస్ ఎందుకో చెప్పండి. ఫేమస్ చాలా ఫేమస్ అవుతూ ఉంటాయి, ఎందుకు? ఒక కారణం ఉండాలిగా.
మీ ఎవరో ఇలాగే చెప్పి, ఎవరో ఇలాగే చెప్పి దాన్ని పాపులర్ చేస్తే అమ్మో అందరూ వెలిగిస్తున్నారు, మేము వెలిగించకపోతే మా పుణ్యం ఎక్కడ పోతుందో అని.
అదే కదా. ఇప్పుడు ఏంటంటే సాధారణంగా ఇంట్లో ఒక్కళ్ళే దీపం పెడతారు, ఒకళ్ళే పూజ చేస్తారు.
కరెక్ట్.
అది పద్ధతి కూడా.
కరెక్ట్.
ఇప్పుడు 10 మంది 10 దీపాలు పెట్టక్కర్లా, ఒక్కటే. ఇప్పుడు కుటుంబం ఐకమత్యంగా ఉందనడానికి సంకేతం ఏమిటి? ఒకటే వంటిల్లు, ఒకటే దేవుడి గది ఉండాలి.
కరెక్ట్.
అక్కడ పెట్టి ఇప్పుడు నాకు కూడా ప్రత్యేకంగా ఏదైనా చేయాలని ఉందనుకో, అదే దేవుడి దగ్గరికి వెళ్ళి నేను పూజ చేసుకుంటా, మళ్ళీ దీపం పెట్టక్కర్లా.
అవును.
లేదా ఇంటిల్లిపాది అదే దీపంలో కాస్త నూనె వేయొచ్చు.
మరి
ఇప్పుడు నూనె అయిపోయిందనుకో, ఎవరన్నా నూనె వేస్తాం అందులో. లేదు నేను నాకు దీపం వెలిగించాను అన్న భావన కావాలంటే ఇంకొక ఇది వేస్తాం. లేదు ప్రత్యేకమైన వ్రతాలు పూజలు ఉంటాయి. ఉదాహరణకి వినాయక చవితి చేసుకుంటాం, సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం. నిత్యం దేవుడి దగ్గర పెట్టే దీపం కాక ఇది ప్రత్యేకమైన పూజ, దీనికి ప్రత్యేకంగా సంకల్పం చెప్పుకుంటాం కనుక ఇంకో దీపం వెలిగిస్తే వెలిగించవచ్చు.
ఓకే.
అంతేగాని ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది రోజు దీపాలు అన్ని దీపాలు వెలిగించాలన్నది లేదు.
ఎస్.
ఇది పద్ధతి మామూలు, this is general rule అనమాట.
అవునమ్మా.
ఒకవేళ కానీ నాకు అయ్యో నేను ఇన్నాళ్ళు వెలిగించలేదే, మా ఆయనే వెలిగిస్తున్నా అంటే సంప్రదాయ కుటుంబాల్లో చెప్తున్నానమ్మా, అన్ని కుటుంబాల్లోనూ కాదు. ఈ రోజుల్లో ఆడవాళ్ళే వెలిగిస్తున్నారు పూజ, మగవాళ్ళు మానేశారుగా పాపం, సుఖపడిపోయారు.
మరి మొత్తమే <chuckles>
అయితే మరి నాకు కూడా కావాలి అన్న భావన వస్తే, లేదా అత్తగారు చేస్తుంది కనుక కోడలు కావాలన్న భావన వస్తే, కోడలు చేస్తుంది కనుక అత్తగారికి కావాలి, ఇట్లా ఎవరికో ఉందంటే పోన్లే అన్ని రోజులకి సరిపడా ఒక్కరోజు 365 ఒత్తులు వెలిగించుకోవాలి అని ఒక పెట్టుకుని వెలిగించారు. కానీ రోజు కుందిలో ఎన్ని ఒత్తులు వేస్తామమ్మా?
2 ఇటు 2 అటు 2 లేదా
మరి 365 రోజులకి ఎన్ని వేయాలి?
డబల్.
ఇది కూడా చెప్పారు ఒకళ్ళు.
<chuckles>
అదే పొద్దున సాయంకాలం అయితే ఎన్ని చేయాలి? ఇంకా లెక్కలు వేసుకుంటూ పోతే చేదస్థానికి అంతూ పొంతూ లేదు. ఇలా అనిపించి ఎవరైతే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోరో, ఇప్పుడు చేసుకునే వాళ్ళ గురించి నేను మాట్లాడా, కొంతమంది ఇళ్లల్లో నిత్య దీపారాధన ఉండదు కదమ్మా. దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవడమే అపురూపంగా ఉన్న కుటుంబాలు చాలా ఉన్నాయి.
దానికి ఇది ఎక్స్క్యూజా అమ్మా?
అలా చేయలేని పరిస్థితుల్లో ఇది ఉదాహరణకి చెప్తానమ్మా. పొద్దున్నే ఇప్పుడైతే పరిస్థితులు మారాయి కానీ ఒకప్పుడు పొలంలో పని చేయాలంటే ఎన్నింటికి వెళ్ళేవారు?
పొద్దున
కోడి కూసినప్పుడు వెళ్ళేవారు. కోడి కూసినప్పుడు వెళ్ళి పొద్దెక్కి కాస్త ఎండ వచ్చేదాకా ఉండి పనిచేసేవారు. ఇంటికి వచ్చి ఒక చెంబు నీళ్లు పోసుకునో పోసుకోకో పొద్దున వండుకున్నదో ఏదో తినేసి కాసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ 4 ఎప్పుడైతే కాస్త చల్లబడిందో 3:30 4 ఆ ప్రాంతాలు వెళ్ళి సూర్యాస్తమయం దాకా వెళ్ళి పనిచేసేవారు. ఇంటికి వచ్చేప్పుడు వేడి పగలంతా అలసిపోయి ఉంటారు కదమ్మా, ఒళ్ళు పులిసిపోయి ఉంటుంది.
అవును. మరే
అందువల్ల వేడి నీళ్లతో స్నానం చేసి సాయంత్రం వేడివేడిగా అన్నం వండుకుని తినేవారు. ఈ లోపల వాళ్ళకి రోజు దీపం పెట్టుకుని పూజ చేసుకునే సమయం ఏముంది? నేను శాస్త్రోక్తంగా ఒక అరగంట దేవుడి దగ్గర కూర్చుని పూజ చేస్తాను అంటే పొలంలో పని ఎవడు చేస్తాడు?
మరే
వాళ్ళు పని చేయడమే పూజ, గుర్తుంచుకోండి. వాళ్ళని పూజ చేయొద్దన్లా, వాళ్ళ పూజ పని చేయడమే.
వాళ్ళకి bread butter.
Duty is divine.
Correct.
ఎవరి కర్తవ్యం వాళ్ళు నిర్వర్తించటమే పూజ. అట్లాంటి వాళ్ళు ఏదన్నా మేము కూడా రోజు దేవుడికి దీపం పెట్టలేదు కదా అన్న భావన కలిగితే చక్కగా వచ్చి హాయిగా ఈ 365 ఒత్తులు ఒక్కరోజు వెలిగించుకుని, అయ్యా రోజు నీకు దీపం పెడదామంటే మేము పొలానికి వెడుతున్నాము, మాకు 365 రోజులు జరిగితే నీకు ఒక్క రోజు జరిగినట్టు కదా, నీకు మేము ఎప్పుడు పెట్టిన దీపం నీకు రోజు ప్రతిరోజు నీకు పెట్టి నీ ప్రతిరోజు పెట్టిన దీపంగా భావించుకో అని చెప్పి దేవుడికి అక్కడ దీపం పెడతారు. సాధారణంగా ఈ 365 ఒత్తులు వెలిగించి పెట్టే వాళ్ళు ఎక్కడ పెడతారు? దేవాలయాల్లో పెడతారు.
దేవాలయాల్లో అది కూడా మన
శివాలయాలు, ధ్వజస్తంభం దగ్గర.
ధ్వజస్తంభం దగ్గర పెట్టి దాన్ని అంత పాడు పాడు చేస్తున్నారు.
అదే కదా, ఎక్కడైనా పెట్టచ్చమ్మా, అక్కడే పెట్టాలని రూల్ ఏం లేదు. ఇంకా నయం శివుడిని ఎత్తిన పెట్టినందుకు సంతోషించాలి. ఇలా ఉంది మన వాళ్ళ చాదస్తం. ఎందుకని అంటే ఈ ఇళ్లల్లో నియమాలు పాటించరు, మడి ఆచారాలు ఉండవు, అన్నీ కలుస్తూ ఉంటాయి.
కరెక్ట్.
అందువల్ల అలాంటప్పుడు అలా దీపం పెట్టే కన్నా మానేయడమే మంచిది కదా, అంచేత పెడతారు. అయితే అలా పెట్టినప్పుడు వాళ్ళు నిత్యం పెట్టలేదు కనుక ఇక్కడ పెడుతున్నారు, అందువల్ల నేను కూడా మా ఇంట్లో మా ఆయనే దీపం పెట్టారు, మా అత్తగారే దీపం పెట్టింది, నాకు దీపం పెట్టే అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు 365 ఒత్తులు వెలిగించుకుంటారు.
ఓకే.
లేకపోతే వెలిగించుకోకపోయినా నష్టమేం లేదు. తర్వాత అన్నీ చేసేవాళ్ళు కూడా వెలిగిస్తారు. ఎందుకు అంటే సంవత్సరంలో ప్రతిరోజు దీపం పెట్టే అవకాశం లేకపోవచ్చు,
ఏ కారణం చేత అయినా.
కారణాలు ఏమన్నా కావచ్చు. అనుకోకుండా ఊరెళ్ళామమ్మా, పూర్వకాలం అయితే పక్కింటి వాళ్ళకి తాళాలు ఇచ్చి మా ఇంట్లో దీపం పెట్టి దేవుడికి నైవేద్యం పెట్టమనేవాళ్ళు కదా.
అవును. అవును.
వీళ్ళింట్లోనే అన్నం వండుకుని వాళ్ళు అదే పట్టుకెళ్ళడమో తినడమో చేసేవారు దేవుడికి. లేదు కొంచెం ధనవంతులైతే వాళ్ళకు పురోహితుడు ఉంటాడు, పురోహితుడు వచ్చి పెడతాడు.
లేనటువంటి వాళ్ళకి పక్కింటి వాళ్ళు, స్నేహితుల వాళ్ళు పెడతారు. మా ఇంట్లోనే అనుకున్నాను ఇక్కడ కూడా. ఇలాంటి సౌకర్యాలు ఇప్పుడు లేనప్పుడు, అందరూ అట్లాంటి వాళ్ళే అయినప్పుడు, ఇది ఇప్పుడు ఇందాక చెప్పానే పొలం పనులకు ఎడుతూ దీపం పెట్టుకునే అవకాశం లేదు.
అవును.
అట్లాంటప్పుడు ఈ ఫలితం రావాలి అంటే మనకి ఒక సంవత్సరం జరిగితే దేవతలకు ఒక రోజు గనక ప్రతిరోజు దీపం పెట్టినట్టుగా భావించుకోమని గుడికి వెళ్ళి పెడుతూ ఉంటారు. ఎందుకు గుళ్ళో పెడతారంటే కారణం ఇది. ఇదే కాకుండా ఇంకోటి ఏమిటంటే, ఎప్పుడైనా సరే దీపం అన్నది, దీపం కాదు ఏ పనైనా సరే మన ఇంట్లో చేసిన దానికన్నా దేవాలయంలో చేస్తే ఎక్కువ ఫలితం, నదీ తీరాన్ని చేస్తే ఇంకా ఫలితం, పుణ్యక్షేత్రాల్లో చేస్తే ఇంకా ఫలితం. అందుకని ఎక్కువ ఫలితం రావాలి అనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న ఆ దైవీ శక్తులు ఈ రోజుల్లో ఈనాటి భాషలో చెప్పాలంటే పాజిటివ్ వైబ్రేషన్స్ మన ఇంట్లో ఉన్నదానికన్నా దేవాలయంలో ఎక్కువ ఉంటాయి, నదీ తీరాల్లో ఇంకా ఎక్కువ ఉంటాయి, పుణ్యక్షేత్రాల్లో మరీ ఎక్కువ ఉంటాయి.
ఉంటాయి.
అందువల్ల అట్లా పెట్టడం జరుగుతుంది. అది విషయం ఇదమ్మా. ఇష్టమైతే పెట్టుకోవచ్చు, రోజు కూడా 365 ఒత్తులు వెలిగిస్తే ఎవరు కాదన్నారు?
భావన ఇంపార్టెంట్.
భావని చాలా ప్రధానం. కనుక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా 365 ఒత్తులు వెలిగించుకోవడం అన్నది ఒక అలవాటుగా చేసేసుకున్నారు. నేను రోజూ దీపం పెట్టట్లేదు కదా, అంచేత నాకు ఫలితం రావాలి అనే ఉద్దేశంతో అలా వెలిగిస్తూ ఉన్నారు. పైగా మనకి చక్కగా ఇప్పుడు ఈ రోజుల్లో, పూర్వం అయితే కష్టపడి చేసుకోవాల్సి వచ్చేది, ఇప్పుడైతే రెడీమేడ్గా కట్టలు దొరుకుతున్నాయి. అది విడదీసి కూడా ఉండొచ్చు. అలా కట్టగా ఒక క్యాండిల్ లాగా కొవ్వొత్తిలాగా పెట్టేసి వెలిగించుకోవడానికి వీలుగా కూడా పెడుతున్నారు.
ఇదివరకు రోజుల్లో అన్ని చేతితోనే చేసేవారు కదమ్మా, పత్తితో.
చేస్తే చేసేవారు. నేను కూడా ఒక 15-20 ఏళ్ల క్రితం దాకా ఒత్తులన్నీ చేత్తోనే చేసుకునేదాన్ని. ఇప్పుడిప్పుడు దొరుకుతున్నాయి, కానీ ఆ తేడా తేడానే, ఏ పత్తి వాడతారో తెలియదు.
తేడా తేడానే.
అప్పట్లో మేము పమిడి పత్తి మా ఇంట్లో ఉండేది. మా ఊరు వెళ్ళినప్పుడు ఆ పమిడి పత్తి తెచ్చి పెట్టుకుని, తీరుకున్నప్పుడల్లా ఒత్తులు చేసి అక్కడ పెట్టుకుని, స్తోత్రాలు చదువుకుంటున్నప్పుడల్లా ఒత్తులు చేసి అక్కడ పెట్టుకుని, ఒక బొడ్డు ఒత్తి ఒక అడ్డ ఒత్తి వేసుకుని చేసేవాళ్ళం. ఇప్పుడు ఎటువంటి పత్తితో చేస్తున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. ఏదో పత్తి చేస్తున్నారు, మనకు దొరుకుతున్నాయి.
ఎస్.
అసలు మానేయటం కన్నా పెడుతున్నాం కదా అని అనుకోవడమే తప్ప. అయితే ఇప్పటికీ నేను ఎక్కడ పడితే అక్కడ తీసుకోనమ్మా. ప్రత్యేకంగా ఇంట్లో మేము చేసిస్తామన్న వాళ్ళ దగ్గర ఎమర్జెన్సీకి మాత్రమే ఎప్పుడన్నా దీపావళికి బోల్డ్ వెలిగిస్తాం గనక అవి ఎప్పుడన్నా తీసుకుంటాం తప్ప మిగిలింది ఇంట్లో చేసిన వాళ్ళ దగ్గరే తీసుకుంటాం.
దీపాలు వెలిగిస్తూ ఉంటాం కాబట్టి.
అదే.
సో ఇది అసలైన కారణం తెలుసుకున్నాం. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా.